ఆధునిక విజ్ఞానం అందుబాటులో లేని కాలంలో కూడా వేలాది మంది పచ్చకామెర్ల రోగులకు నాణ్యమైన వైద్యం అందించి వారి ప్రాణాలు కాపాడిన ప్రకృతి వైద్యులు గుండుబోగుల సూర్యారావుకు కేంద్ర భారీ పరిశ్రమలు, ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ నివాళులర్పించారు. పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరం నుంచి పచ్చకామెర్ల వైద్యానికి ప్రకృతి సిద్ధమైన మందును ఇచ్చి ప్రజలను ఆయన కాపాడారని తెలిపారు. ప్రకృతి వైద్యులు గుండుబోగుల సూర్యారావు సేవలను గుర్తు చేసుకుంటూ వెల్ల గ్రామంలో ఓ కార్యక్రమం నిర్వహించారు.
Facebook, X.
మరి పంతొమ్మిది వందల సంవత్సరంలో పుట్టిన సూర్యారావు గారు కేవలం ఇరవై సంవత్సరాలు, అంటే ఆయన వయసు ఇరవై సంవత్సరాల్లోనే కామెర్ల మందు కనిపెట్టి, ఆ రోజుల్లో కామెర్లు వస్తే మరణం, మరి కామెర్లకి మందు సరైన మందు లేని టైంలో మరి కామెర్ల మందుని కనుగొని మరి ఎన్నో వేల జీవితాల్లో వెలుగునిచ్చి మరి ఇరవై సంవత్సరాల్లోనే మందు కనిపెట్టారు. ఈ రోజుకి నూట ఐదు సంవత్సరాలు.
గుండుబోగుల సూర్యారావు గారు వెల్లమందు ప్రజలకు అందుబాటులో తెచ్చి దాదాపు వంద సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో జరుగుతున్నటువంటి వేడుక ఏదైతే ఉన్నదో ఇది గ్రామానికి సంబంధించినటువంటి వేడుక, ఒక కుటుంబానికి సంబంధించినటువంటి వేడుకగా కాకుండా ఒక గ్రామానికి సంబంధించినటువంటి వేడుకగా, ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించినటువంటి వేడుకగా జరగడం అనేది సంతోష సంతోషించదగ్గ విషయమైనటువంటి విషయాన్ని సందర్భంగా ప్రస్తావిస్తున్నాను.